Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో స్టఫ్డ్ బెండకాయ ఫ్రై చేయబోతున్నానండి. ఈ ప్రాసెస్లో కనుక పౌడర్ని రెడీ చేసుకుని బెండకాయని కనుక ఫ్రై చేసుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా వీటి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోండి. ఈ పల్లీలని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలానే వన్ టీ స్పూన్ జీలకర్ర, మనకి కారానికి తగినంతగా ఎండుమిర్చిని యాడ్ చేసుకుని అలానే వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ ఆ చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి. నెక్స్ట్ ఇందులోకి పొట్టు తీసుకుని పెట్టుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. అన్నింటినీ కూడా ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుని వీటిని మరీ పౌడర్ లాగా కాకుండా ఇలా కొద్దిగా బడకగా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్, అలానే పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఈ పౌడర్ని బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. చాలా తక్కువగా యాడ్ చేసుకోండి. ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నా చాలండి. ఈ పౌడర్ని బాగా ఒకసారి కలిపేసుకోండి. ఈ పౌడర్ మనకి తడిగా అయ్యేంత వరకు కలుపుకుంటే చాలన్నమాట. ఎక్కువ వాటర్ అవసరం లేదు మనకి. ఇలా అన్నింటినీ ఒకసారి కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత లేతగా ఉన్న బెండకాయలని తీసుకుని బాగా వాష్ చేసుకుని క్లాత్తో తుడుచుకుని తడి లేకుండా పెట్టేసుకోండి. తర్వాత ఈ బెండకాయలని రెండు వైపులా కూడా బాగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టఫింగ్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఈ బెండకాయల్ని ఇలా మధ్యలోకి కట్ చేసేసుకోండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని పెట్టేసుకోండి అన్నింటినీ. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న పౌడర్ని ఇలా మనం కట్ చేసుకుని పెట్టుకున్న బెండకాయలన్నింటిలోకి కూడా స్టఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ బెండకాయ ఫ్రైకి బెండకాయల్ని లేతగా ఉన్నవి తీసుకుంటే బాగుంటుందండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ప్యాన్ మొత్తానికి కూడా స్ప్రెడ్ చేసేసేయండి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా మనం స్టఫింగ్ చేసుకుని పెట్టుకున్న ఈ బెండకాయలని అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసేసేయండి. ఇలా యాడ్ చేసేసుకుని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకుని ఇలా మొత్తాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. చాలా నిదానంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించేసుకోండి. తర్వాత మూత తీసి ఈ బెండకాయలన్నింటినీ కూడా ఒకసారి బాగా టర్న్ చేసేసేయండి అన్నింటినీ. ఇలా టర్న్ చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఇప్పుడు బెండకాయలోకి స్టఫింగ్ చేసుకుని పెట్టుకున్న పౌడర్ మిగులుంటే కనుక ఇలా వీటి మీద స్ప్రెడ్ చేసేసేయండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మరో నాలుగైదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి.
ఇలా నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసి ఇంకో వైపుకి టర్న్ చేసేసేయండి. ఇలా లో ఫ్లేమ్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి, కలర్ కూడా చేంజ్ అవుతుంది అనమాట మనకి. ఇలా అన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో ఉంచుకుని టర్న్ చేసుకోండి. కొంచెం నిదానంగా టైం పడుతుందండి, అంతే. మరో రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకోండి. అంతే అండి, మనకి బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.